రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్నా ఇప్పటి వరకు ఆ దిశగా చర్యలు తీసుకోకపోవడం దారుణమని సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ ఆరోపించారు. ప్రస్తుతం అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నందున ఆశాలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ రవికి ఆశాలతో కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రభుత్వం గతంలో ఆశాలతో అనేక రకాల సర్వేలు చేయించి వారికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా మీనవేషాలు వేస్తుందన్నారు. కష్టపడి చేసిన పనికి డబ్బులు అడిగితే అధికారులు బడ్జెట్ లేదని సాకు చూపిస్తున్నారన్నారు. ఇప్పటికైనా ఆశాలకు రావాల్సిన డబ్బులు చెల్లించి ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలన్నారు. లేకుంటే పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని అధికారులను, ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు మంజుల, ఉపాధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, సిఐటియు నాయకులు మహేష్, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, ఆశాలకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా దుబ్బాక ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆశాలతో సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎన్నికల ముందు ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఆశాలందరికీ అధికారంలోకి వచ్చిన వెంటనే పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనాన్ని అమలు చేస్తామని చెప్పి మేనిఫెస్టోతో అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటిది ఉంది. కానీ అసే సంవత్సరం అయిపోయినా అసెంబ్లీ సందర్భంగా కూడా ఆశల పట్ల కనీసం కూడా మాట్లాడిన ప్రస్తావనే లేదు. వారితో పాటు ఈ అసెంబ్లీ జరుగుతున్న సందర్భంగా అయినా ఈ అసెంబ్లీలో ప్రత్యేక బడ్జెట్ ఆశయాలకు కేటాయించాలి, కేటాయిస్తూ ఫిక్స్డ్ వేతనాన్ని పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలి. వారితో పాటు ఇరవై రెండు ఇరవై మూడులో చేసినటువంటి లెప్రసీతో పాటు అనేక రకాల సర్వేలు చేయించుకుంది ప్రభుత్వం. కానీ డబ్బులు మాత్రం ఇచ్చే దాంట్లో మాత్రం ఈ రోజు వరకు ఆ విషయంలో స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలి, అధికారులు స్పందించాలి. లేకపోతే రేపు ఎల్లుండి మరిన్ని పోరాటాలకు ఆశా రాష్ట్ర కమిటీ పిలుపు తీసుకుంది. ఆ నేపథ్యంలో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధపడతామని చెప్పి అధికారులను, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాము.
మేము దశాబ్దాల కాలం నుండి పని చేస్తున్నాము. మేము ఏం అడుగుతున్నాం, మా న్యాయమైన డిమాండ్లు అడుగుతున్నాము. మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం కావాలి, మాకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు కావాలి, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలి, చదువుకున్న వాళ్ళకి ఏఎన్ఎం ప్రమోషన్స్ కావాలి, మట్టి ఖర్చులకు ఇవ్వాలి, మాకు ఆరోగ్య ఇన్సూరెన్స్ కావాలని ఇన్ని సంవత్సరాల నుండి ధర్నా చేస్తున్నా ఒక ప్రభుత్వం అనే కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతే మొండి వైఖరితో ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పెట్టింది, ఆశా వర్కర్లకి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఫిక్స్డ్ వేతనం చేస్తామని. కానీ బడ్జెట్ సమావేశాలు ఇది మళ్ళా జరుగుతున్నా కూడా ఇప్పటి వరకు మా ఊసే లేకుండా పోయింది. ఇంతవరకు మేము శాంతియుతంగానే చేస్తున్నాము. ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాలతో మా జీతాలు పెంచకపోతే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంకా మేము చాలా ఉధృతంగా చేస్తామని గవర్నమెంట్కు హెచ్చరిక చేస్తున్నాం.